నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష్యులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త muralidharasharma గారు. నమస్కారం muralidharasharma. నమస్కారం muralidharasharma గారు.
పంపిస్తుంది. మహాదేవ శ్రీమాత్రే నమః.
అయితే మీరు కొత్తగా క్లాసెస్, ఆస్ట్రాలజీ క్లాసెస్ నేర్పిస్తున్నారు అని చెప్పి విన్నాను నేను.
అవును అవును,
అయితే ఇది ఎవరికైనా నేర్పిస్తున్నారా? దీని పూర్తి వివరాలు ఏంటి?
అందరూ నేర్చుకోవచ్చును. వీరికి plus job placement.
Job placement అది నేను అడగబోతున్నాను, అసలు అడగాలనుకున్నాను.
Yes, job placement ఎవరికైతే ఆస్ట్రాలజీ పట్ల ఇంట్రెస్ట్ ఉందో వారికి కొన్ని రోజులు ఆస్ట్రాలజీ క్లాసెస్ ఇచ్చి, అంటే పూర్తిగా నేర్పిస్తే 1 year అయినా కూడా అది కాదు. అంటే I mean ఇదొక సముద్రం కనుక జస్ట్ ప్రిడిక్ట్ చేసేటువంటి విధంగా ఒక చార్ట్ వీరికి ఇస్తే ఓకే, ప్రజెంట్గా ఈ దశ నడుస్తుంది, ఇట్లా ఉంది, వీరు ఈ విధమైనటువంటి పరిహారం చేసుకోవాలి, లేదా వీరికి ఈ విధమైనటువంటి పాస్ట్ నడిచింది, యా ఓకే, వారికి ఒక అర్థమయ్యేటువంటి విధంగా మనము వారికి నేర్పిస్తాము.
జ్యోతిష్యం నేర్పిస్తారు. రైట్. దీనికేం క్యాస్ట్ అట్లా క్రైటీరియా ఏం లేదు, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు.
అలా ఏం లేదు, అలాంటిది ఏది లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి అందరికీ
రైట్. జాబ్ ప్లేస్మెంట్ కూడా 100% అంటున్నారు.
100%. ముఖ్యంగా ఏమిటంటే వీరి జాతకంలో రాహు బాగుండాలి, గురువు బాగుండాలి.
అలాంటప్పుడే ఇలాంటివన్నీ విద్యలు వస్తాయి.
అవి నేను చూస్తా, చూసి వాళ్ళ చార్ట్ చెక్ చేసిన తర్వాతనే ఓకే అన్న తర్వాతనే వారిని నేను తీసుకుంటాను.
రైట్.
ఇది మాత్రం ఎందుకంటే నేను లేదు లేదు అలాంటిది లేదు, నేను తీసుకోను.
లేకపోతే ఊరికే డబ్బులు కట్టడం రావడం అలా కాదు. రైట్
ఖచ్చితంగా బుధుడు బాగుండాలి, గురువు బాగుండాలి, రాహువు బాగుండాలి. ఈ మూడు ప్లానెట్స్ కనుక వీరి జాతకంలో బాగున్నాయి అనుకున్నప్పుడే వీరికి నేను జాతకం నేర్పేటువంటి ప్రయత్నం చేస్తాను.
రైట్
ఫీజు ఉంటుంది ఖచ్చితంగా కూడా. ఎట్ the same time వీరికి జాబ్ ప్లేస్మెంట్ ఇస్తున్నాం మనం. అట్లా
రైట్. ఈ పూర్తి వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. ఆస్ట్రాలజీ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా అప్రోచ్ అవ్వచ్చు. కానీ దాని ముందర ఒక చిన్న ఎంట్రన్స్ టెస్ట్ లాగా అనవసరంగా మీకు టైం వేస్ట్, గురుగారికి టైం వేస్ట్ ఉండకూడదు.
తప్పకుండా
కాబట్టి మీ బర్త్ చార్ట్లో మీకు ఆస్ట్రాలజీ పరంగా ఈ విద్య నేర్చుకోవడం ఎంతవరకు సబబో కాదో అనేది చూసి మీకు కరెక్ట్ అనుకుంటేనే ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వాల్సింది ఉంటుంది.
అంతే
ఇది ఒక చిన్న ఎంట్రన్స్ టెస్ట్.
అంతే.
అయితే మనము నరదృష్టి గురించి, నకారాత్మక శక్తి గురించి, ఇంట్లో అభివృద్ధి లేకపోవడం గురించి, ధన నష్టం గురించి అనేక వీడియోస్ చేస్తూ వస్తున్నాం కదా.
అవును,
అయితే ఇంట్లో మనశ్శాంతిగా ఉండాలన్నా, వ్యాపార స్థలంలో అభివృద్ధి ఉండాలన్నా, రోజు రోజుకి దినదిన అభివృద్ధి చెందుతూ ఉండాలన్నా కానీ ఒక remedy చేసి చూపిద్దాం.
తప్పకుండా,
ఎందుకంటే ఎన్నో మీరు మాటల్లో చెప్పారు, కానీ మాటల్లో చెప్పిన దానికంటే కూడా డైరెక్ట్గా చేసి చూపిస్తే వాళ్ళకి ఎలా చేసుకోవాలన్న పూర్తి అవగాహన ఉంటుంది కాబట్టి డెఫినెట్గా ఉపయోగపడుతుంది అని అనుకుంటాను.
ఖచ్చితంగా అమ్మా,
సో ఏ remedy చెప్పబోతున్నారు ఇవాళ?
తప్పకుండా వీరికి నరదృష్టికి సంబంధించింది, అదేవిధంగా ధనానికి సంబంధించింది, మెయిన్గా ధనానికి సంబంధించింది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ. ఇప్పుడు నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ అని చెప్పి ఎందరో ఎన్నో రకాలుగా చెప్తున్నారు. ఇప్పుడు మనం చెప్పేది చాలా most powerful and simple remedy, home remedy అంతే. డబ్బులు ఖర్చు అయ్యేది కాదు, డబ్బులు ఖర్చు అయ్యేది కాదు.
డబ్బులు ఖర్చు అయ్యేది కాదు.
ధనానికి సంబంధించినటువంటి రిజల్ట్ కూడా ఉంటుంది. విన్నారా? వ్యాపార స్థలంలో వీరు ఇది చేసినట్టయితే వీరికి అసలు ఇది చేసినాక ఒక 2-3 డేస్లోనే రిజల్ట్ కనబడుతుంది.
ఓకే,
ఇంట్లో కూడా నేను రీసెంట్గా మన ఒకరింట్లో చేయించాను కొన్ని మంత్రాలతో, మూల మంత్రాలు అదేవిధంగా ఉంటవి కొన్ని బీజాక్షరాలతో ఇది చేశాం. అసలు వారింట్లో నెగిటివ్ ఎనర్జీ అంత బాగుంటే ఇది వారిప్పుడు అద్భుతంగా కనీసం నిద్ర కూడా పట్టడం లేదంటున్నారు వారు.
న్యూట్రలైజ్ చేసింది.
గురువు గారు నిద్ర కూడా పట్టడం లేదు, అసలు మాకు అట్లా ఉంది పరిస్థితి అన్నారు. విన్నారా? కనుక ఎవరైనా ఎలాంటి బాధలో ఉన్నా కూడా ఇప్పుడు ఈ ప్రక్రియ చేయండి. ఇంట్లో తరచూ హెల్త్ ప్రాబ్లమ్స్, పిల్లలకు బాగుండటం లేదు, లేదా వ్యాపార అభివృద్ధి లేదు, వ్యాపార స్థలంలో చేయండి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది, నరదృష్టి ఉంది, ఇవన్నిటికి ధనం రావాల్సిన ధనం రావడం లేదు, లేదా మనకు డబ్బులు ఇచ్చేటువంటి వారు ఇవ్వడం లేదు, ఇలాంటి సందర్భంలో శత్రువులు ఎక్కువగా కూడా తయారవుతున్నారు. ఇలాంటి సందర్భంలో ఈ యొక్క
అయితే దీనికి కావాల్సిన వస్తువులు ఏముంటాయండి?
నిమ్మకాయ, పసుపు, కుంకుమ, అదేవిధంగా కర్పూరము, లవంగా. విన్నారా? ఇది ఎట్లా అంటే ముందుగా ఒక నిమ్మకాయని తీసుకోవాలి. ఈ నిమ్మకాయని తీసుకొని దీనిని ముందుగా కూడా 2 భాగాలుగా కట్ చేయండి. 2 విధాలుగా కూడా కట్ చేసిన తర్వాత చక్కగా కూడా ఇందులో లవంగాలు, ఇలా పువ్వుతో ఉండేటువంటి లవంగాలను తీసుకోవాలి. పువ్వుతో ఉండేటువంటి లవంగాలు తీసుకొని ఇందులో డిప్ చేయండి. 1, ఇదిగోండి 2, ఓకే, ఇదిగోండి 3, 4, ఇదిగోండి 5, 6,
ఒక్కో నిమ్మ చెక్కకి 6 లవంగాలు ఉండాలండి.
7 పడుతుంది ఇందులో, 7 వస్తుంది. 6, ఇదిగోండి 7.
ఇలా ఒక నిమ్మ చెక్కలో చక్కగా కూడా 1 2 3 4 5 6 7 7 లవంగాలు పెట్టుకోండి. 7 ఏమిటి అంటే మనకిది సప్తమాత. 7 అంటే మనకు సప్తమాత అంటే ఎదుటి వ్యక్తి. ఇక్కడ ఎదుటి వ్యక్తి నరఘోష, ఎదుటి వ్యక్తికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నా కూడా మనకు సప్తమ భావం అనేటువంటిది రన్ అవుతుంది ఇక్కడ. కనుక ఇప్పుడు దీన్ని ఎరుపు రంగు అంటే కొంచెము బియ్యములో కాస్త కుంకుమతో చేసినటువంటి అక్షింతలు పెట్టండి. పెట్టిన తర్వాత కాస్త పసుపు ఈ యొక్క పైన వేసి ఈ యొక్క నిమ్మకాయను దీనిపైన, నిమ్మ చెక్కను దీనిపైన ఉంచండి. ఓకే, ఇక్కడ వరకు ఓకే కదా. ఇక కర్పూరం తీసుకోండి. కర్పూరం కానీ పచ్చ కర్పూరం కానీ ఇవి తీసుకొని చక్కగా కూడా ఈ యొక్క లవంగాల మధ్యలో ఉంచండి. విన్నారా? ఈ యొక్క లవంగాల మధ్యలో ఉంచండి. ఈ విధంగా
ఓకే.
కర్పూరం పెట్టేసిన తర్వాత దీన్ని వెలిగించండి. ఈ యొక్క కర్పూరాన్ని విన్నారా? ఈ యొక్క కర్పూరాన్ని మీరు వెలిగించాలి. ఈ కర్పూరాన్ని వెలిగించిన తర్వాత ఇది పట్టుకొని చక్కగా కూడా ఈ యొక్క లవంగాలు ఏవైతే ఉన్నాయో ఈ లవంగాలు మొత్తము కూడా కాలిపోతున్నాయి. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, లవంగాలు మొత్తము కూడా ఈ పువ్వు ఏదైతే ఉందో కాలిపోతుంది చక్కగా. మరి దీనిని పట్టుకొని ప్రతి మీ యొక్క రూములు కానీ ఇల్లులు కానీ, అంటే ఇంట్లో ఎన్ని రూమ్స్ అయితే ఉన్నాయో అన్ని రూమ్స్ కూడా ఇది పట్టుకొని ఒకసారి తిరగండి. ఏందరా? తిరిగిన తర్వాత మీ యొక్క దేవత పూజ మందిరానికి రండి. ఈ విధంగా మీరు చేసుకోండి. ఈ విధంగా చేసిన తర్వాత దీనిని ఎవరూ కూడా తొక్కని ప్రదేశంలో కానీ లేదా ఒక ఎరుపు రంగు మూటలోకి ఇది మొత్తం కూడా పోయండి. పోసి చక్కగా కూడా మూట కట్టి మీ ఇంటి వెనకాల కానీ లేదా ఇంటి వెనకాల సైడ్ కానీ, మన ఇంటి లెఫ్ట్ సైడ్ కానీ వెనకాల కానీ ఏమైనా నీరు కానీ పారే కాలువలు కానీ ఉంటే అందులో పారేయండి. మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ కనబడుతుంది వితిన్ 11 రోజులలోనే. కనుక చాలా అద్భుతమైనటువంటి remedy ఇది, చేసుకోండి, మంచి ఫలితం పొందండి. All the best.
So ఇది ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ ఎక్కడైనా చేయొచ్చు అన్నమాట.
వ్యాపార స్థలంలో చేస్తే డబ్బు విపరీతంగా ఆకర్షణ రూపకంగా వస్తుంది.
రైట్.
ఇంట్లో చేస్తే నెగిటివ్, వ్యాపార స్థలంలో ఉండేటువంటి నెగిటివ్ వెళ్తుంది. ఇంట్లో చేసినా కూడా ఇంట్లో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది పారిపోతుంది. విన్నారా?
సో ఒక చక్కటి remedy నిజంగా మనం చెప్తూ ఉంటే కొన్ని కొన్ని అర్థమైతే కొన్ని కొన్ని మిస్ చేస్తారు. వాళ్ళు ఆలోచిస్తారు, అరే ఇలా గురువుగారు చేసి చూపిస్తే బాగుండు కదా అని. డెఫినెట్గా ఈ remedy కనుక మీకు నచ్చినట్టయితే ఇలానే రెమెడీస్ చూపించాలి అనుకుంటే కింద కామెంట్ చేయండి. అలాగే ఆస్ట్రాలజీ క్లాసెస్ ఎవరైతే నేర్చుకోవాలనుకున్నారో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. ధన్యవాదాలు.
మహాదేవ.